హలో, అందరూ వచ్చి కూర్చుంటే మనం కార్యక్రమం త్వరగా ప్రారంభించుకుందాం. ఎదర కుర్చీలన్నీ ఖాళీగా ఉన్నాయండి. ముందు ఎదర కుర్చీలు ఫిలప్ అయిపోతే బాగుంటుందేమో కదా. ప్రతి నెల మనం నిర్వహించుకుంటున్న kavisangamam కార్యక్రమం ఇది. కవిసంగమం సిరీస్లో Series twenty ఇది. ఈరోజు కవిసంగమం ప్రారంభించి ఫేస్బుక్ ద్వారా కొత్తగా రాస్తున్న కవులకి మనం దీంట్లో అవకాశం కల్పించడం ఒకటే కాదు, చాలామంది కొత్తగా రాస్తున్న కవులు ఫేస్బుక్ కవిసంగమం గ్రూప్ ద్వారా ఈరోజు చాలామంది రాయటం మొదలుపెట్టారు. ప్రతి నెల మనం ఏ విధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం అనేది మీ అందరికీ తెలుసు. ఒక సీనియర్ కవిని, ఆ సీనియర్ కవి కవిత్వంతో ప్రయాణాన్ని, వారు వారి రచనల గురించి, వారి జీవితం గురించి తెలుసుకోవటం, మరో ఫేస్బుక్ ఇంటర్నెట్లో రాస్తూ కూడా అంతకు ముందు నుంచి రాస్తూ ఉన్న ఒక కవి వారిని పిలిచి వారి కవితల గురించి, వారి జీవితం గురించి తెలుసుకోవడం, దాంతోపాటు మరో ముగ్గురు యువతరం కవుల్ని, తర్వాత తరం కవుల్ని, అంటే ఫేస్బుక్లో ముఖ్యంగా రాస్తున్న కవుల్ని పిలిచి వారి కవితా పఠనానికి అవకాశం ఇవ్వటం, ఈ రకంగా మూడు తరాల కవులని ఒకే కార్యక్రమంలో పిలవటం ద్వారా మూడు తరాల కవుల కవిత్వము, కవిత్వంలోని వైవిధ్యము, వారి వస్తు వైవిధ్యము, వీటన్నిటి గురించి మనం ఒకరికొకరు తెలుసుకునే అవకాశాన్ని కవిసంగమం సిరీస్ ద్వారా కల్పిస్తూ వస్తున్నాం. ఈ సిరీస్లో ఈరోజు మనం ఇరవై కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు కవితల్ని, తమ కవితల్ని వినిపించడానికి, దాంతోపాటు తమ జీవితం గురించి, కవిత్వంతో తమ ప్రయాణం గురించి చెప్పడానికి సీనియర్ కవయిత్రి Seela Subhadra devi గారు వచ్చి ఉన్నారు. అలాగే మరో కవయిత్రి Renuka Ayola గారు వచ్చున్నారు. ఫేస్బుక్ ద్వారా కవితలు రాస్తూ మంచి మంచి కవితలతో అలరిస్తున్న CV Sarada గారు, Gaddepati Srinivasu గారు, వారితో పాటు కవిత్వమే కాదు నాటకాల్లో కూడా ప్రవేశమున్న మంచి కవితలు రాసిన Kapila RamKumar గారు, వీరందరూ వచ్చున్నారు. ఇక మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. యాకూబ్ గారు కనపడటం లేదు. ముందుగా
Yes yes ఆ రోజు రవీంద్ర భారతి.
కవిసంగమం సిరీస్ ట్వంటీ కార్యక్రమంలో ఈరోజు వేదిక మీదకి రావాల్సిందిగా సీనియర్ కవయిత్రి, యుద్ధం ఒక గుండెకోత లాంటి దీర్ఘ కవిత ద్వారా తనదైన ప్రత్యేకమైన ముద్రతో తెలుగు కవిత్వాన్ని అలరిస్తున్న Seela Subhadra devi గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. కాస్త చప్పట్లు గట్టిగా రావాలండి. తర్వాత Renuka Ayola గారు అనేక సాహిత్య పురస్కారాలు అందుకుని ఆకాశవాణి హైదరాబాద్ ఛానల్స్, దూరదర్శన్ వంటి ఛానల్స్లో తమ కవిత్వంతో, కవిత్వ కార్యక్రమాలతో మనందరికీ పరిచితులైన Renuka Ayola గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఒక చిన్న విషయం అండి, నేను ఈ ఆర్డర్ ఏమి ఈ ఆర్డర్ చూసి మీరు వీరు అంటే ఒక పెద్ద కవి చిన్న కవి అలాంటి ఆర్డర్ అని కాదు, కాకపోతే ఫేస్బుక్లో రాస్తున్న వారిని మనం తర్వాత పిలుస్తున్నాము. అందులో Kapila RamKumar గారు అంత ముందు నుంచి రాస్తున్నారు, సీనియర్ కవి అయినా సరే ఇంతకుముందు కార్యక్రమంలో ఒకసారి మిస్ అయ్యారు, రావటం జరగలేదు. ఇప్పుడు మరి ఈ కార్యక్రమంలో ఆయన ప్రత్యేకంగా మనం పిలుచుకున్నాం. ఇప్పుడు ఫేస్బుక్ కవిసంగమం గ్రూపులో చురుగ్గా రాస్తున్న కవయిత్రి CV Sarada గారిని వేదికపైకి రావాల్సింది కోరుతున్నాను. మరో యువ కవి Gaddepati Srinivasu గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. చివరిగా Kapila RamKumar గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మనసు లేని దానిగా పుట్టి ఉంటే బాధే లేకుండా పోయేది, మనసుండి ముఖం లేకుండా అవుతుంది కదా. నాకు ముఖాన్ని మురిపించుకోవటానికో ఒక చిరునామా అతికించుకోవటానికో నాకు ముఖం మొలిచేంత వరకు కలంతోనైనా కత్తితోనైనా నా మెదడుని నేను తవ్వుకుంటూనే ఉంటాను. ఆలోచనాత్మకమైన కవితాత్మక పంక్తులు రాసిన కవయిత్రి, ఆధునిక తెలుగు కథకు పుట్టినూరు లాంటి విజయనగరం గురజాడ ఇక్కడే మొదటి తెలుగు ఆధునిక కథ రాశారు.
ఆ విజయనగరంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జన్మించారు Seela Subhadra devi గారు. ఉస్మానియా నుంచి గణితం, తెలుగులో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. టీచర్గా భావి భారత పౌరులను తీర్చిదిద్ది హెడ్ మిస్ట్రెస్గా రిటైర్ అయ్యారు. తెలుగులో ప్రముఖ కథా రచయిత కవి శీలా వీర్రాజు గారితో వివాహమాడారు. అంటే కుటుంబమే సాహిత్యం, సాహిత్యమే కుటుంబంలా సాహితీ సైతం చేస్తున్నారు. తొమ్మిది కవితా సంపుటాలు ప్రచురించారు, రెండు కథల సంపుటాలు ప్రచురించారు. ముఖ్యంగా దీర్ఘ కవిత యుద్ధం ఒక గుండెకోత ఇంగ్లీష్లో వార్ హార్ట్స్ ర్యావేజ్ పేరుతో పరిచితమైంది. అనేక పురస్కారాలని ఆవిడ అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో తెలుగు విశ్వవిద్యాలయం కీర్తి పురస్కారం, తొంభై తొమ్మిదిలో Telugu university best women writer award అందుకున్నారు. అమెరికా ఆఫ్ఘనిస్తాన్ యుద్ధంపై ఆమె రాసిన దీర్ఘ కవితకు కృష్ణశాస్త్రి అవార్డు లభించింది. రెండు వేల పన్నెండులో రెక్కల చూపు కథల సంపుటికి గురజాడ పురస్కారం. ఇలా అనేక పురస్కారాలను అందుకోవడమే కాదు, ముద్ర అన్న పేరుతో వంద మంది కవయిత్రులతో ఒక కవితా సంకలనాన్ని కూడా సంపాదకత్వ బాధ్యతలు వహి నిర్వహించారు. సుభద్రాదేవి గారి రచనలపై మధురై కామరాజ్ యూనివర్సిటీలో ఇద్దరు విద్యార్థులు ఎంఫిల్ చేస్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఒక పిహెచ్డి జరుగుతుంది. ఇంగ్లీష్లోనే కాదు, అనేక ఇతర భాషల్లో ఆమె రచనలు అనువాదమయ్యాయి. తెలుగు కవి కవితలు, తెలుగు రచనలు, తెలుగు సాహిత్యంలో ఉన్న గొప్పతనాన్ని అనేక భాషల వాళ్ళు తెలుసుకునే విధంగా ఆ ఆమె రచనలు ఉపయోగపడుతున్నాయి. ఆలోచనాత్మకమైన కవిత్వాన్ని ఆస్వాద ఆస్వాదించాలనుకునే వారికి వారి కరువు తీరా దప్పికను తీర్చడానికి ఒయాసిస్ లాంటిది Seela Subhadra devi గారి కవిత్వం. ఈ చిన్న పరిచయంతో Seela Subhadra devi గారిని ఆహ్వానిస్తున్నాను.
టైం ఏమైనా చెప్తారా? టైం టైం ఎంతెంతసేపు? Half an hour.
Senior అంటే మనం Seela Subhadra devi గారి లాంటి సీనియర్ కవిత్రి ద్వారా ఆవిడ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాము, ఆవిడ కవిత్వాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాం. కాబట్టి టైం రెస్ట్రిక్షన్స్ అనేవి అంత సీనియర్ కవికి మనం పెట్టలేము. తర్వాత దీని గురించి మాట్లాడదాం.
కవిసంగమం కవులకు, వచ్చిన మిత్రులకు, సాహితీ బంధువులకి అందరికీ నమస్కారం. నా గురించి చాలా వరకు ఈయన చెప్పేశారు వాహిద్ గారు. నా కవిత యాత్ర గురించి కొద్దిగా చెప్పదలుచుకున్నాను. నేను అన్నట్లుగా గురజాడ పుట్టిన ఊరిలో విజయనగరంలో జన్మించాను. కథకులు పి సరళాదేవి గారు, కొడవంటి లీలామోహన్ రావు గారు, కొడవంటి కాశీపతిరావు గారు నా తోబుట్టువులు. మా అక్క పి సరళాదేవి నేను చిన్నగా ఉన్నప్పుడే వివాహం అయిపోయింది. ఫిఫ్టీ ఫోర్ నుంచి ఆవిడ కథలు విరివిగా రాస్తుండేవారు. మా అన్నయ్య లీలామోహన్ రావు భారత్లో వ్యాసాలు రాసేవారు. కొడవంటి కాశీపతిరావు అరవై ఐదు నుంచి కథలు కథకుడిగా చాలా ఎక్కువగా కథలు రాసేవారు. ఇప్పుడైతే ఆయన వాళ్ళందరూ కూడా చద మానేశారు సాహిత్యం. ఆ బాధ్యత అంతా నా మీద పడినట్లుగా అనిపిస్తుంది. నేను పదేళ్ళు ఉంటున్నప్పుడే మా నాన్నగారు.